హే గాయ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజంట మా ఫ్రెండ్ గడు అయితే మంచి కోడిని తీసుకొచ్చాడు అన్నమాట. తీరా కోడి చూస్తే ఏంటంటే చెప్పుకోవడం కోడే కానీ పిట్ట పిట్టలా ఉంది. దాన్ని తీసుకొచ్చేసి మా అమ్మ తందూరి చేసేద్దాం తినేద్దాం అన్నాడు. అంతా బాగానే ఉంది. సరే మందు తీసుకురారా స్వామి అంటే తీసుకురాలేదు. పెట్టింది కూడా ఏంటి, ఈరోజు ఫుల్ వర్షం, నైట్ అంతా వర్షం కొట్టింది. మార్నింగ్ పది గంటల వరకు ఫుల్గా వర్షం దంచి కొట్టింది. అయినా కానీ వద్దురా వద్దురా అంటే తీసుకొచ్చాడు. పొలాలన్నీ తడిసిపోయి ఉంటాయిరా తోటలోని, మనం అంటించలేము మండించలేము అంటే వినలేదు. సరే నేను కింద మీద పడతాను, నన్ను నన్ను నేను తగలేసుకుంటాను, నా మీద కోడిని పెట్టుకుంటాను అన్నాడు. సరే ఎలా వండుతాడో చూద్దాం. ఇంకో అమ్మా చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. ఇప్పుడు నా గురించి చెప్తుందంటే నా గురించి ఇక ఇవే
పిలవని అతిథి అయితే ఒకటి వచ్చింది, పిలవ పెట్టలేదు, ఏమి చేయలేదు. మా దగ్గరికి అయితే అతిథి వచ్చింది. దా కోడి అయితే ఇట్లా ఉందన్నమాట. పిట్ట మీకు ఎలా కనపడుతుంది వీడియోలో తెలియదు కానీ పిట్టే, కోంచి పిట్ట బెస్ట్ దీని మీద.
ఇట్లా పెట్టరా తీస్తా.
ఇంకో ఇంటికాడ నుంచి అయితే మసాలాలో చికెన్ మసాలా, గరం మసాలా, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ, నూనె అన్నీ వేసి తెచ్చుకున్నాం.
కొంచెం ఇలా కలుపుతుంటే యూస్ వస్తుంది.
చాలు చాలు చాలు.
దేంట్లో ఎంత ఉందో పెట్టలాగా.
పెట్ట తెచ్చాడు మరి ఏం మరి ఆవిడ ముక్కులో పెడతాడు ఏంటో. మా చెల్లి మా చెల్లి ఏకంగా లెగ్ పీస్ తెచ్చమంటాడు.
అదిగో ఫ్రెండ్స్, మా ముగ్గురి నోట్లో కరిగిపోయే కోడి.
ఏ శేఖరా చికెన్ తీసుకురా.
మన మేము మా అవసరం కోసం ఎక్కడికి వెళ్తున్నాం? కట్టెలకి వెళ్తున్నాం.
ఇంటి కాకుండా అలాగ వచ్చారా
నీ మీద నమ్మకంతో వదిలేళ్తున్నాం. పొరపాటును కూడా నువ్వు ఏమాత్రం దీన్ని ఎత్తుకెళ్ళావా ఊరి పొలిమేర పరిగెత్తించి పరిగెత్తించి మరి కొడతాను నిన్ను.
ఎవ్వడేం పెట్టినా నా వెంట్రుకు కూడా పీకలేరు.
ఆ కర్ర గుచ్చి దానిపైన
పెట్టి దాన్ని కప్పే గుండెగా అయితే ఒకటి ఉంటుంది చూసావా, అది హైలైట్. దాని వీడియో ఆఫ్ the highlight అని కూడా చెప్పుకోవచ్చు.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దాన్ని? గ్రహాంధ్ర కప్పలా ఉంది అది.
ఏంలే, ఇటువంటి తందూరులు చేసి చేసి పాపం ఇది ఇలా తయారైంది అన్నమాట. అంతే, ఏం కాదు. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే సాల్ట్ లేదు, అన్నీ తీసుకొచ్చాం కానీ సాల్ట్ మర్చిపోయాం. ఎటులా ఇటువంటి సమయంలోనే గుండె రాసేసుకోవాలి. Beauty, that's the code beauty. ఏముందరా
ఏముంది, ఏమీ లేదు అక్కడ. నువ్వు ఒకటి తినేస్తావు. ఎన్నో తందూరులు తయారు చేసిన దీనికి మరో తందూరి.
తందూరి బకెట్, తందూరి గుండిగా, తందూరి గుండిగా.
దీనికి తందూరి ఐటమ్ అని పెడతాం, తందూరి పరికరం. మ్యాజిక్.
ఎస్
ఏం చేస్తున్నామమ్మా ఇది? హీట్ వెళ్ళకుండానా?
ఎస్
Very good. ఈ ఊరొచ్చి ఓసాల తిప్ప, మనకి అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. మా ఫ్రెండ్ గాడు అయితే కట్టెలు కొడుతున్నాడు అక్కడ చేసిన తందూరిని తయారు చేయడానికి. ఏదైతేనే మా వాడు సాధించాడు. అక్కడ చూస్తున్నారా దుర్మార్గం అంటే దాన్ని. ఆ కుక్క కాపలా పెట్టిన కుక్కే తినేద్దామని చూస్తుంది. ఇంకెవరు నమ్మాలి? ఇలా చుట్టూ ఎట్టుకోవాలన్నమాట మనం మంట పెట్టుకోవడానికి.
సక్సెస్ఫుల్గా అంటించాలి. ఇక్కడున్న గాలికి మనం అంటించాలన్నా ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి.
అందుకే జాక్స్ నేను ఆర్తకపురం తీసుకొచ్చాను.
చాలా జాగ్రత్తగా ఆర్కపురం ఉన్నప్పటికీ ఇది వెలిగించినప్పటికీ గాలికి ఆరిపోద్ది.
ఆరదు.
యా,
ఇలాంటి ప్రాంతాల్లో వెలిగించడం అనేది సాహసమే. మా ఓడి కష్టాలు చూడండి. సాధించామమ్మా, మానవ ప్రయత్నంగా మేము చేసాం. ప్రకృతి మాకు విరుద్ధంగా ఉంది. ఏం చేస్తాంలే, సముద్రం ఒడ్డున పెడితే ఇలాగ ఉంటుంది మరి. విపరీతమైన గాలి, పైగా ఏమో సమయం ఏమో సాయంకాలం అవుతుంది, ఇంకా ఎక్కువగా గాలి వేస్తుంది ఇక్కడ.
చాలా విశ్వ ప్రయత్నాలు చేసాం, చాలా చేసాం. సో ప్రకృతి ముందు మేము తల వంచుకోవాల్సి వచ్చింది. చివరికి ప్రకృతి గెలిచింది. అయినా కొంచెం టైం సెన్స్ ఉండాలి మామ. రాత్రి అంత వర్షం కొడితే పుల్లంతా తడిసిపోద్దురా, వద్దురా, రాకరా అని చెప్పాను మా వాడిని. చూడండి ఫేస్ చూడండి, ఫేస్ చూడండి.
నన్నే
లేదు నేను చేసేస్తాను అనిపించేస్తాను. ఇంకో చూసారా ఎట్లుందో, మొత్తం గుండు మొత్తం పుల్లతో కప్పెడితే ఆకు అంటుకుపోయింది. కానీ ఎన్ని ఆకులు వేస్తా అన్ని ఆకులు అంటిపోతున్నాయి కానీ పుల్ల అంటుకోవట్లేదు. సరే ఆకలి కూడా వేసేస్తుంది మామ. భోజనం చేయకుండా వచ్చాం, లంచ్ చేయలే. సరే చూద్దాం. గాలి లొకేషన్ కూడా మేము పర్ఫెక్ట్గా పెట్టుకున్నాం. ఎంత గాలి వస్తుందంటే లాస్ట్ ప్రయత్నం అంటిద్దాం కదరా, పులతలాగా అంటిపోద్ది, చెయ్యి అంటిపోద్ది.
ఇది ఇసుకే.
బాబు ఇంటికి వెళ్ళి పెద్ద కుట్ర మోసం దాకా తెచ్చిన కూడా వెళ్ళిపోతాను వాడు. రెడీగా ఉండండి ఫ్రెండ్స్, రెడీగా ఉండండి. కోడి.
పెట్టిన కోడి పెట్టినట్టుంది, పెట్టిన కోడి పెట్టినట్టు ఉంది మా అమ్మ. మాకున్న బాధలు ఏంటంటే తెచ్చిన కోడి తందూరి చేయలేకపోయాం, దానికి బాధ లేదు. కష్టపడి పొలం కొట్టాం, కష్టపడి పొలం నీరు అన్నీ మంట పెట్టాం, కానీ మంట ఎలగలేదు, దానికి బాధ లేదు. మేము పిలవని పేరంటానికి అయితే వచ్చింది. పిలవని పేరంటానికి వచ్చిన అతిథికి కోడి తందూరి పెట్టలేకపోయాం, అది నాకు చాలా బాధగా ఉంది. సో ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తప్పదు, అన్నిట్లో సక్సెస్ ఉండదు కదా. నా లైఫ్లో లేనిదే సక్సెస్ అన్నమాట. ఏ పని చేసినా తగలడిపోద్ది, ఏది సక్సెస్ అవ్వదు, యూట్యూబ్తో సహా. కానీ ప్రయత్నాలు అయితే ఆపంగా. కోడి తందూరి అయితే ఆపేసాం, కానీ యూట్యూబ్ చేయటం, యూట్యూబ్ వీడియోస్ చేయటం అయితే ఆపను, కంటిన్యూ చేస్తూనే ఉంటాను. సరే friends, bye bye, see you. చల్లగా గాలేస్తుంది, అబ్బబ్బబ్బబ్బబ్బా గాలి చాలు, జీవితానికి చాలు అనిపిస్తుంది. పాక. సో
ఎరా తాగవా?
పాపం మా అతిథి అయితే మాతో వచ్చేస్తుంది. మేము ఇది వండేసుకున్నాం, ఎట్టుకుని ఎట్టుకెళ్ళిపోతాం అనుకుని మనం ఫాలో అయిపోతుంది అన్నమాట. దీనికి అర్థం కాలేదు తందూరి ఫ్లాప్ అయిందని.